Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఎవరైతే నా వీడియోని చూస్తున్నారో మొదటిసారిగా వెంటనే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు కూడా మాతో కలిసి రియల్ ఎస్టేట్లో పనిచేయాలి అనుకుంటే వెంటనే ఇక్కడ కనబడుతున్న నంబర్కి అయితే కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 267 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్, మొత్తం మూడైతే 40 ఫీట్ల రోడ్డుకి డిటీసీపీ లేఅవుట్లు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూస్తున్న లొకేషనే ప్లాట్స్ అనమాట. ఇక్కడ వరుసగా ఉంటాయి వెస్ట్ ఫేసింగ్ మూడు ప్లాట్లు. అయితే ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే కందుకూరు శ్రీశైలం హైవే వచ్చేస్తుంది కందుకూరు జంక్షన్ దగ్గర. సో అలానే ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 2-3 కిలోమీటర్లు వెళ్తే skill university, Amazon data centre. అలానే ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 15 కిలోమీటర్లు అలా వెళ్తే మనకు ఓఆర్ఆర్ వచ్చేస్తుంది. అలానే ఫ్యాబ్ సిటీ కానివ్వండి, తుక్కుగూడ కానివ్వండి, సో ఇవన్నీ కూడా జస్ట్ మనకు 15-16 కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. అలానే ఇక్కడి నుంచి మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా జస్ట్ ఒక 20 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఏ రకంగా చూసుకున్నా ఫ్యూచర్ సిటీలో ప్లాట్స్ కాబట్టి ఖచ్చితంగా మంచి డిమాండ్ అయితే ఉంటాయి. సో ఇవి 40-60 సైజులో ఉన్నటువంటి మూడు ప్లాట్లు అనమాట. వరుసగా దగ్గర దగ్గర మూడు ప్లాట్లు పక్క పక్కనే ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు. సో పెద్ద బిట్ అనమాట. ఏదన్నా మంచి ప్రాపర్టీ ఫామ్ హౌస్ లాగా కట్టుకోవాలి, లేదా ఫ్యూచర్ లేదా అపార్ట్మెంట్ కట్టాలి, ఇట్లా ఏదన్నా కాన్సెప్ట్లో ఉన్న వాళ్ళకు, లేదా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉండి పక్క పక్కనే తీసుకోవాలనుకున్న వాళ్ళకి సో మంచి ఇదనమాట. చుట్టూ ఫామ్ హౌసెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడి నుంచి మనకు హైవే కూడా 1 అవరే సారీ 1 కిలోమీటరే కాబట్టి చాలా కన్వీనియంట్ ప్లేస్. ఫ్యూచర్ సిటీ ఏదైతే మనం అనుకుంటున్నామో మెయిన్ కోర్ ఫ్యూచర్ సిటీలో ప్లాట్స్ అనమాట ఇవి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్.